దేవుని యొక్క ఘనమైన నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ ఏంటిదంటే దేవుని హృదయాన్ని గాయపరిచేటటువంటిదండి. మన హృదయం గాయపడితే మరి దానిని హీల్ చేసుకోవాలంటే చాలా కష్టం అండి. అది ఎవ్వరి వల్ల సాధ్యం కాదండి. మన హృదయాన్ని గాయాన్ని ఆ మరి హీల్ చేసేది దేవుడు ఒక్కడే అండి. ఇక్కడ చూడండి, మరి దేవుని హృదయాన్ని మనం గాయపరిస్తే మరి దేవుని హృదయాన్ని ఎవరు గాయప ఎవరు మరి హీల్ చేయగలుగుతారు? చూడండి, ఆ విషయాన్ని నాకు నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో చూస్తే, మోషే కొండ దిగకుండా తడువు చేట ప్రజలు చూచినప్పుడు అహరోను దగ్గరకు వచ్చి, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చెయ్యు, ఐగుప్తులో నుండి రప్పించిన ఆ మోషే ఏమైందో తెలియదు. మేము దేవుణ్ణి ఆరాధించాలా, పూజించాలా, ఐగుప్తుల నుంచి వచ్చినటువంటి ఆ దేవుడు మాకు కావాలి అని చెప్పి మరి అహరోన్ దగ్గర వెళ్ళి మాట్లాడినప్పుడు అహరోన్ ఏమంటున్నాడంటే, మీ దగ్గర ఉన్న బంగారాన్ని తీసుకొని రండి అని చెప్పి ఆ బంగారాన్ని తీసుకొని వచ్చిన వెంటనే దానిని ఏం చేశారంట తెలుసా అండి? పోగు చేసి అహరోన్ వద్దకు తెచ్చిరి. అతడు వారి వద్దకు తీసుకొని పోగురాగా దానిని రూపము పోతపోసి దూడగా చేసాను. ఆ దూడగా చేసిన దాన్ని ఏం చేశారు తెలుసా? అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు ఇశ్రాయేలు ఐగుప్తు నుండి నిన్ను విడిపించిన నీ దేవుడు ఇదే అనిరి. చూడండి, వాళ్ళు ఆ దూడను ఆరాధిస్తూ పూజిస్తూ ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన దేవుడు ఈయననే అని చెప్పి ఆ దూడను ఆరాధిస్తుండండి. దేవుడు ఎంతగా హృదయంలో నొచ్చుకొని ఉంటారండి. నేను వారిని గద్దరెక్కల కింద మోసుకొని వచ్చినట్లు నేను తీసుకొని వస్తే వీరు ఒక దూడకు సాగిలు పడుతూ పూజిస్తూ ఏమంటున్నారంటే ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన దేవుడు అని మాట్లాడుతూ ఉన్నారండి. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క హృదయాన్ని గాయపరిచినటువంటి ఆ విషయాన్ని మరి ఈరోజు మీతో పంచుకుంటున్నాను. మీరు ఒకవేళ దేనినైనా దేవుని కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారేమో, దేనినైనా దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తుంటే అది మరి దేవునికి హృదయాన్ని గాయపరిచేదిగా ఉందేమో ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని మరి ఆయననే ఆరాధిస్తూ పూజిస్తూ ఆయన కొరకు మహిమపరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.